Good morning అండి. మొదటిసారిగా ఛానల్ విజిట్ చేస్తున్న వాళ్ళు కావచ్చు, లేదా యాప్లో చూస్తున్న వాళ్ళైతే డెఫినెట్లీ యాప్లో రివ్యూ రాయండి క్లాస్ నచ్చితే. ఇక ఛానల్లో చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని యాప్ ఇమీడియట్లీ డౌన్లోడ్ చేసి మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ కోసం కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ప్రధానంగా ఈరోజు క్లాస్ని పరిశీలిస్తే గత క్లాస్కు కొనసాగింపుగా సుప్రీంకోర్టు ఏదైతుందో దాన్ని చూసే ప్రయత్నం చేద్దాం. ఇది మనకు సిలబస్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఒక సెక్షన్ నుంచి మనం దీన్ని చెప్తున్నాం. గత మొదటి క్లాస్లో కూడా సిలబస్ అంశాలను చూపించే ప్రయత్నం చేసినాం. అయితే స్పెసిఫిక్గా చూసేటప్పుడు ఈ ఏదైతే భాగం భారత రాజ్యాంగాన్ని మూడు భాగాలుగా చేసి చదవమని చెప్పినాం. భారత రాజ్యాంగానికి ముందు భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు ఏదైతే అమల్లోకి వచ్చిందో అదొక భాగం అన్నాం. తర్వాత వచ్చిన తర్వాత వచ్చినటువంటి మార్పులను మూడో భాగంగా చదువుకోండి, ఖచ్చితంగా మీకు మంచిగా ఉంటుంది, సబ్జెక్టు గ్రాస్పింగ్ అవుతుందని చెప్పినాం. అయితే జనరల్గా ఒరిజినల్ ఇండియన్ కాన్స్టిట్యూషన్లో మాత్రం ఇరవై ఐదు భాగాలు, నాలుగు వందల డెబ్బై ఒకటి అధికరణలు, పన్నెండు షెడ్యూళ్ళు ఇప్పుడు ప్రస్తుతం కొనసాగుతున్నాయని చెప్పినాం. సో దాంట్లో మొదటి భాగం పరిశీలించినప్పుడు మొదటి భాగమేమో భారత భూభాగ పరిధి, దాని ఇరవై దాంట్లో ఉన్నటువంటి రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల గురించి చెప్తుంది మొదటి భాగం అని చెప్పినాం. ఇది ఒకటి నుంచి నాలుగు ఆర్టికల్ అని చెప్పినాం. ఇక రెండవది పౌరసత్వం అన్నాం, ఐదు నుంచి ఇక్కడ ఉన్నటువంటి పదకొండు వరకు, ఐదు నుంచి పదకొండు వరకు పౌరసత్వం. తర్వాత పన్నెండు నుంచి ముప్పై ఐదు వరకు మూడవ భాగంలో ప్రాథమిక హక్కులు అన్నాం. నాలుగవ భాగంలో directive principles of state policy అన్నాం, యాభై ముప్పై ఆరు నుంచి యాభై ఒకటి ఆర్టికల్స్ అని చెప్పడం జరిగింది. ఇక అంతేకాకుండా ఐదవ నాలుగు ఏ అన్నప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నలభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా యాభై ఒకటి ఏ ఆర్టికల్ దాంట్లో లోపలికి చొప్పించింది ఇందిరా ప్రభుత్వం అని చెప్పినాం. ఇది నాలుగు ఏ వరకు. ఇక ఐదవ భాగాన్ని పరిశీలిస్తున్నప్పుడు ఐదవ భాగం అనేది కేంద్ర ప్రభుత్వం. ఈ కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉన్నదో కేంద్ర ప్రభుత్వం ఐదవ భాగంలో ఐదు చాప్టర్లు మళ్ళీ ఉంటాయని చెప్పినాం. అక్కడ నుంచి మన పాఠం స్టార్ట్ అయింది. గత క్లాసులో ఈ అంశాలన్నీ కూడా చెప్పుకోవడం జరిగింది. ఐదవ భాగంలో ఉన్నటువంటి ఐదు చాప్టర్లు, ఆరవ భాగంలో అయితే ఆరు చాప్టర్లను బండ గుర్తుగా, ఐదవ భాగంలో అయితేనేమో ఐదు చాప్టర్లను. సో ఐదవ భాగం కేంద్ర ప్రభుత్వం గురించి చెప్తుంది. యాభై రెండవ ఆర్టికల్ నుంచి నూట యాభై ఒకటి వరకు చెప్తుంది. దీనికి ముంద ముందల యాభై ఒకటవ ఆర్టికల్ మనకు ఆదేశిక సూత్రాల్లో కట్ అయిపోయింది. దాని తర్వాత చేర్చినటువంటి ప్రాథమిక విధులు లేదా ఫండమెంటల్ డ్యూటీస్ యాభై ఒకటి ఏ చెప్తుందని చెప్పినాం. సో యాభై ఒకటి తర్వాత సీక్వెన్స్లో యాభై రెండో ఆర్టికల్ వస్తుంది కాబట్టి యాభై రెండు నుంచి నూట యాభై ఒకటి మధ్యలో ఉన్నటువంటి ఆర్టికల్స్ యూనియన్ గవర్నమెంట్ గురించి చెప్తుందని గత క్లాస్లో స్టార్టింగ్లో చెప్పినాం. రీకాపులేషన్లో భాగంగా మీకు ఇదంతా కూడా ఒక తూకిగా ఐడియా రావాలి ఇప్పుడు క్లాస్ చూసేటప్పుడు అని ఇది స్పీడ్ స్పీడ్గా చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. చాప్టర్ వన్ కార్యనిర్వాహక వ్యవస్థ గురించి చెప్తుంది భారతదేశంలో అని చెప్పినాం. యాభై రెండు నుంచి డెబ్బై ఎనిమిది ఆర్టికల్స్ అన్నాం. కార్యనిర్వాహక వ్యవస్థ అంటే భారతదేశంలో ఉన్నటువంటి మంత్రిమండలి, ఓకేనా, భారత మంత్రిమండలినే కార్యనిర్వాహక వ్యవస్థ అంటున్నాం. చాప్టర్ టూ అన్నప్పుడు శాసన నిర్మాణ వ్యవస్థ అంటున్నాం. పార్లమెంట్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి విషయాలు డెబ్బై తొమ్మిది నుంచి నూట ఇరవై రెండవ ఆర్టికల్స్ మధ్యన భారత రాజ్యాంగంలో పొందుపరచబడ్డాయని చెప్తున్నాం. ఇక చాప్టర్ త్రీ అన్నప్పుడు రాష్ట్రపతి ఆర్డినెన్స్ లేదా రాష్ట్రపతి శాసనాధికారం అంటాం, ఆర్టికల్ వన్ ట్వంటీ త్రీలో చెప్పబడింది అని చెప్తున్నాం. సో పర్టికులర్గా చాప్టర్ త్రీలో వన్ ట్వంటీ త్రీ ఆర్టికల్ ఉంది. రాష్ట్రపతి శాసనాధికారం లేదా రాష్ట్రపతి ఆర్డినెన్స్ అంటాం. పార్లమెంటు చేసేటటువంటి చట్టానికి ఎంత పవర్ ఉంటుందో రాష్ట్రపతి జారీ చేసేటటువంటి ఆర్డినెన్స్ కూడా అంతే పవర్ ఉంటుంది. ఇక అంతేకాకుండా చాప్టర్ నాలుగులో సుప్రీంకోర్టు అని అంటున్నాం. అంటే మనం ఇప్పుడు ఏదైతే చెప్పుకుంటున్నామో మనం చెప్పుకునే దాంట్లో ఉన్నటువంటి సుప్రీంకోర్టు. సో నూట ఇరవై నాలుగు నుంచి నూట ఇరవై ఏడు ఆర్టికల్స్ నూట నలభై ఏడు ఆర్టికల్స్ మధ్యన సుప్రీంకోర్టు గురించి చెప్పబడ్డది అంటున్నాం. ఇప్పుడు మనం చెప్పుకునే లెసన్ కూడా అదే. ఇక ఐదవ చాప్టర్ అయితేనేమో కాగ్. సో నూట నలభై ఎనిమిదవ ఆర్టికల్ నుంచి నూట యాభై ఒకటి మధ్యన కాగ్ అంశాలు ఉన్నాయి. సో అంటే ఈరోజు మన లెసన్ ఏంటి, ఏదైతే చాప్టర్ ఫోర్ ఉందో సుప్రీంకోర్టు చాప్టర్ ఫోర్ గురించి చెప్తున్నాం. ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్ నుంచి వన్ ఫార్టీ సెవెన్ మధ్యన ఈ సుప్రీంకోర్టుకు సంబంధించి ఈ భారత న్యాయ న్యాయ వ్యవస్థలో అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు గురించి మనం ఈ క్లాస్లో చర్చిస్తాం. దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా గత క్లాసులో ఆల్రెడీ చూసినాం, అంటే చాలా ఇంట్రడక్షన్ కూడా చూసేసినాం. ఇప్పుడు ఏం చూస్తాం ఇక్కడ అని అంటే ప్రధానంగా ఇప్పుడు మనకు దాంట్లోనే ఒక పర్టికులర్గా కొన్ని కోడ్స్ ఇచ్చినాం. అంటే నీ నికాతో విపణి అనే ఒక కోడ్, అదేవిధంగా ఓ రాశికి ఎఫ్ఎస్ఆర్ అని, ఇంకా ఐసర్ సిపి అని. వన్ సెకండ్ అండి, ఇది రావట్లేదు. చూడండి సార్ ఒకసారి. ఇప్పుడు ఈ కోడ్ని గత క్లాసులో కూడా చూపించినాం, నీ నికాతో విపణి. సో వన్ ట్వంటీ ఫోర్లో class one, class two, class three, class four, class five, class six, class seven. So దీన్ని కూడా ఆల్రెడీ తూకిగా గత క్లాసులో చెప్పినాం, ఇది కూడా ఓకేనా. ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నామంటే నీ నికాతో విపణి అనే కోడ్కు సంబంధించి పూర్తి స్థాయిలో చర్చించే ప్రయత్నం చేస్తున్నాం. నీ నికాతో విపణి, నీ నికాతో విపణి అన్నప్పుడు నీ అంటే నిర్మాణం అన్నం, నీ అంటే నియామకాలు అన్నం, కా అంటే క్వాలిఫికేషన్స్ అన్నం, తో అంటే తొలగింపు, వి అంటే స్పెసిఫిక్గా ఏం చెప్పినాం సార్ వి అన్నప్పుడు ఒకసారి చూద్దాం. వి అంటే ఇక్కడ ఉంది చూడండి, విధానం అంటే తొలగింపు విధానం అన్నం. ఇది తొలగింపు, తొలగింపు విధానం, పదవి ప్రమాణ స్వీకారం అండ్ నిషేధం, కింది కోర్టులలో పనిచేయొద్దు అని ఒక ఓవరాల్ స్ట్రక్చర్ అయితే గత క్లాసులో అందించినాం. ఇప్పుడు అంతేకాకుండా ఆ క్లాస్లో చెప్పినటువంటి మరొక ఇంపార్టెంట్ ఓరియంటేషన్ ఏంటంటే ఇది కూడా చెప్పేసినాం. ఇది వన్ ట్వంటీ ఫోర్ క్లాస్ వన్ ఏదైతే చెప్తుందో నిర్మాణం, నిర్మాణం అంటే సుప్రీంకోర్టు నిర్మాణం ఎలా ఉంటుంది అనేది భారత రాజ్యాంగం ప్రారంభంలో ఎలా ఉంది, ప్రస్తుతం ఎలా ఉంది అనేది స్పెసిఫిక్గా చెప్పుకోవడం జరిగింది గత క్లాసుల్లో. సో దాంట్లో భాగంగానే ఇంకో పీపీటీ చూపిస్తే చూడండి, మీకు ఆ పీపీటీ అర్థమైపోతుంది. సో దాంట్లో భాగంగా ఈ పీపీటీ ఆల్రెడీ చెప్పేసినాం. సుప్రీంకోర్టు నిర్మాణం అనేది దాంట్లో ఉన్నటువంటి జడ్జెస్, ఎలా ఉన్నది అంటే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు భారత రాజ్యాంగం అమల్లోకి వస్తే జనవరి ఇరవై ఎనిమిదిన సుప్రీంకోర్టు అమల్లోకి వచ్చింది. సో ఈ జనవరి ఇరవై ఎనిమిదిన సుప్రీంకోర్టు అమల్లోకి వచ్చినప్పుడు సుప్రీంకోర్టు యొక్క నిర్మాణం ఎలా ఉంది అంటే ఒక జడ్జి ఏడుగురు న్యాయమూర్తులతో ఈ నిర్మాణం జరిగింది. మరి ఇలా నిర్మాణం చేసే అధికారం ఎవరికి ఉంటుంది? ఆ జడ్జీల సంఖ్యని నిర్ణయించే అధికారం ఎవరికి ఉంటుంది అంటే పార్లమెంట్కు ఉంటుంది. పార్లమెంట్ ఒక చట్టం రూపొందించి ఆ జడ్జీలని మారుతున్నటువంటి జనాభాకు పెరుగుతున్నటువంటి కేసులకు అనుగుణంగా ఆ దమాషాన్ని నిర్ణయిస్తుంది parliament. So article one twenty four వన్లో సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ప్రధాన న్యాయమూర్తి కావచ్చు, న్యాయమూర్తి కావచ్చు, వాళ్ళ సంఖ్యను నిర్ణయించే అధికారం ఈ దేశంలో ఎవరికి ఉంది? ఏ రాష్ట్రపతికి ఉంది, బి పార్లమెంట్కి ఉంది, సి గవర్నర్కు ఉంది, డి కేంద్ర ప్రభుత్వానికి ఉంది అని అంటాడు. అన్నప్పుడు మీరు టక్కున ఏం చూజ్ చేయాలి? పార్లమెంట్ అనేది చూజ్ చేయాలి. సో ఇలా పర్టికులర్గా పంతొమ్మిది వందల యాభైలో ఒక చీఫ్ జ జస్టిస్ మిగతా ఏడుగురు జడ్జీలు ఉన్నటువంటి సుప్రీంకోర్టు మారుతున్నటువంటి కాలావధి కాలానికి అనుగుణంగా ఒక జడ్జ్ ముప్పై మూడు ముప్పై మూడు మంది జడ్జెస్, మొత్తం ముప్పై నాలుగు మంది ఉన్నారండి ఇప్పుడు, మొత్తం ముప్పై నాలుగు మంది. సో రెండు వేల పంతొమ్మిది నాటికి ఉన్నటువంటి కరెంటు జడ్జీల సంఖ్య ముప్పై నాలుగు మంది. ఈ సుప్రీంకోర్టు నిర్మాణం అనేది జరగడం జరుగుతుంది. ఇది పర్టికులర్గా గత క్లాసులో కూడా దీన్నే విషయాన్ని చెప్పినాం. ఇది ఒక భాగం. ఇప్పుడు మన క్లాస్ ఏంటంటే మన క్లాసు రెండవది వన్ ట్వంటీ ఫోర్ క్లాస్ టూకు సంబంధించినటువంటి విషయం. వన్ ట్వంటీ ఫోర్ క్లాస్ టూలో స్పెసిఫిక్గా ఏముంది అని అంటే ఇలా ఉంది సార్. ఏముంది? జడ్జీల నియామకం విషయంలో రాష్ట్రపతి ప్రధాన న్యాయమూర్తిని సంప్రదించాలి అనే పదం ఉంటుంది. జడ్జీలు అంటే ఇది ప్రధానంగా జడ్జీల నియామక ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్ దగ్గర క్లాస్ టూలో ఉన్నటువంటి విషయం. మరి సంప్రదించాలి అంటే అర్థం ఏంటి అనేది కొంతకాలం దాకా ఏం కాలే. ఎప్పటిదాకా? పంతొమ్మిది వందల యాభైలో సుప్రీంకోర్టు అమల్లోకి వస్తే పంతొమ్మిది వందల యాభైలో సుప్రీంకోర్టు అమల్లోకి వస్తే పంతొమ్మిది వందల డెబ్బై మూడు వరకు కూడా సంప్రదించాలి అంటే అది సంప్రదించాలంటే సాధారణ అభిప్రాయం తెలుసుకోవడమా, సమ్మతించడమా, ఖచ్చితంగా అగ్రి కావడమా అనేది. అంటే ఇక్కడ ఏమనుంది సార్, మళ్ళీ చూడండి, రాష్ట్రపతి ఎవరిని సంప్రదిస్తుండు? మంచిగా వినండి సార్, చూడండి, జడ్జీల నియామక విషయంలో ప్రధాన న్యాయమూర్తి రాష్ట్రపతిని సంప్రదిస్తుండా, రాష్ట్రపతి ప్రధాన న్యాయమూర్తిని సంప్రదిస్తుండా? అంటే రాష్ట్రపతే ప్రధాన న్యాయమూర్తిని సంప్రదిస్తుండు. అంటే జడ్జీల నియామకం ఎవరు చేస్తుర్రు? జనరల్గా ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్ టూని పరిశీలించినప్పుడు రాష్ట్రపతి ప్రధాన న్యాయమూర్తిని సంప్రదించి ఎవరిని పెట్టాలనేది అడుగుతుండు. ఇంతవరకు బాగానే ఉంది ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్ టూలో. అయితే పంతొమ్మిది వందల డెబ్బై మూడు వరకు కూడా సాంప్రదాయబద్ధంగా ఏం జరిగేదనంటే ఎవరైతే సాంప్రదాయబద్ధంగా సాంప్రదాయంగా సో ఎవరైతే సీనియర్ జడ్జి ఉంటారో సుప్రీంకోర్టులో, ఎవరైతే సీనియర్ జడ్జి అంటే జనరల్గా జడ్జెస్ నియామకం, హైకోర్టు జడ్జెస్ నియామకం జనరల్గా జరుగుతుంది, అయిపోతుంది. కానీ ప్రధాన న్యాయమూర్తి నియామకంకి వచ్చేసరికి ప్రధాన న్యాయమూర్తి నియామకంకి వచ్చేసరికి ఏం జరిగిందంటే పంతొమ్మిది వందల డెబ్బై మూడులో డెబ్బై మూడు తర్వాత కేశవానంద భారతి కేసు తర్వాత ఏం జరిగిందంటే సాధారణంగా ప్రధాన న్యాయమూర్తి ప్రధాన న్యాయమూర్తి రిటైర్డ్ అవుతుండు. రిటైర్డ్ అయ్యేటప్పుడు టైంలో అరవై ఐదు సంవత్సరాలు నిండి రిటైర్డ్ అయ్యే టైంలో నెక్స్ట్ సీనియర్ ఉన్నటువంటి న్యాయమూర్తిని రాష్ట్రపతికి చెప్తుండు, పోతుండు, వెళ్ళిపోతుండు. ఇది జనం డెబ్బై మూడు వరకు కూడా జరిగినటువంటి ఇష్యూ. ఇది జాగ్రత్తగా వినాలి, ఎందుకంటే గ్రూప్ వన్లో కూడా ఇది వ్యాసం వస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్ ఏరియా. ఇప్పటి వరకు అనేక కేసెస్ కూడా, నాలుగు కేసెస్ కూడా నడిచినది. సో ఇంతవరకు బాగానే ఉంది. డెబ్బై మూడులో మొదటిసారిగా ఒక వివాదం తలెత్తింది. ఏం వివాదం అంటే, ఇక్కడ కూడా ఒక రెండు కోళ్ళు గుర్తుపెట్టుకోండి, రెండు కోళ్ళు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కూడా సెక్యూరిటీ గార్డు, సెక్యూరిటీ గార్డుకు హెచ్ఆర్ హౌస్ రెంట్ అని గుర్తుపెట్టుకోండి. సెక్యూరిటీ గార్డుకు హెచ్ఆర్ హౌస్ రెంట్, ఇదొకటి పంతొమ్మిది వందల డెబ్బై మూడులో, ఇది నెంబర్ వన్. పంతొమ్మిది వందల డెబ్బై ఏళ్ళ డెబ్బై ఏళ్ళ ఇక్కడ వచ్చేసి కన్నా కన్నా అండ్ అండ్ ఇక్కడ Baig Baig M H Baig M H Baig H R Khanna M H Baig M H Baig.